హాయ్, ఈ వీడియోలో మనషులు మూడు రకాలు అనే టాపిక్ గురించి మాట్లాడతాను. నెంబర్ 1, మొదటి రకం. వీళ్ళు చిన్నప్పటి నుండి బుద్ధిగా స్కూల్లో టీచర్ చెప్పినట్టు విని, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పినట్టు విని చక్కగా చదువుకుంటారు. వీరు తమ తమ జీవితాల్లో చదువుని అంటే సరస్వతిని నమ్ముకొని ఏదో ఒక ఉద్యోగం సాధించి తమ కుటుంబాన్ని చక్కబెట్టుకొని అందరినీ దాదాపుగా సెటిల్ చేసి, అంటే తమ కుటుంబంలో అందరికీ తినడానికి ఉండేలా చేసి మరణిస్తారు. వీరు మరణించాక వారి కుటుంబం మాత్రమే గుర్తిస్తుంది. వీరిని బ్రహ్మ యొక్క సతీమణి సరస్వతి కావున వీరిని సరస్వతి పుత్రులు లేదా బ్రహ్మపుత్రులు అంటాము. నెంబర్ 2, రెండో రకం. వీళ్ళు చిన్నప్పుడు స్కూల్లో సరిగ్గా చదువుకోరు. ఆటల్లో మరియు గొడవల్లో ఎక్కువగా పాల్గొంటారు. వీరు తమ జీవితాల్లో డబ్బుకి అంటే లక్ష్మికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి డబ్బు సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకుంటారు. వీరు తెల్ల చొక్కాలు, తెల్ల ప్యాంటు, మెడలో గొలుసు వేసుకొని రాజకీయం లేదా రౌడీయిజం మరియు వ్యాపారం చేసి డబ్బు పలుకుబడి సాధిస్తారు. వీరిని సమాజం గౌరవంతోనూ లేదా భయంతోనూ గౌరవిస్తారు. వీరు ఒక కులానికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో ఎంతో కొంత మంచి కూడా చేస్తారు. కావున వీరు మరణించాక ఆ సమాజం, ఆ ప్రాంతం వారు గుర్తించుకుంటారు. వీరిని విష్ణు సతీమణి లక్ష్మీదేవి కావున వీరిని లక్ష్మీపుత్రులు లేదా విష్ణుపుత్రులు అంటాము. నెంబర్ 3, మూడో రకం. వీళ్ళు చిన్నప్పటి నుండి చదివే సామర్థ్యం ఉన్నప్పటికీ ఆ చదువుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా ఫ్రెండ్షిప్కి మరియు ప్రేమించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తమ జీవితాల్లో ఎప్పుడో ఒకప్పుడు స్నేహంలో లేదా ప్రేమలో మోసపోతారు. అలా మోసపోయిన తర్వాత వీళ్ళు చాలా డిప్రెషన్కి లోనవుతారు. చాలా బాధకు, ఆవేదనకు లోనై సిగరెట్కు, మందుకు అలవాటవుతారు.
అక్కడి నుండి తమ సమాజాన్ని తమ యొక్క అంతర్నేత్రంతో చూడడం మొదలు పెడతారు. వీరు కనుక అటువంటి బ్రేకప్ నుంచి బయటపడగలిగితే ఎన్నో పుస్తకాలు చదివి తమ జీవితంలో ఒక రీసెర్చ్ స్కాలర్గా లేదా ప్రొఫెసర్గా లేదా సైంటిస్ట్గా లేదా సన్యాసి అంటే యోగి అవుతారు. వీరు తిండికి బట్టకి ప్రాధాన్యత ఇవ్వరు. వీరు చాలా ఆకలి బ్రతుకులు బ్రతుకుతారు. వీరు బ్రతికి ఉన్నప్పుడు వీరిని సమాజం అర్థం చేసుకోలేక పిచ్చివాళ్ళు అనుకుంటారు. కానీ వీరు సమాజం యొక్క అభివృద్ధి కోసం తమ జ్ఞానం ద్వారా ఏదో ఒక కొత్త విషయాన్ని కనుక్కొని సర్వమానవులకి ఉపయోగపడేటట్టు చేసిపోతారు. కావున వీరు సమాజ అభివృద్ధికి మరియు శ్రేయస్సుకి కొత్త మార్గాలు వేసిపోతారు. ఉదాహరణకు గౌతమ బుద్ధుడు, వివేకానందుడు మరియు సైంటిస్టులు. వీరిని శివుని సతీమణి పార్వతి అంటే శక్తి కాబట్టి వీరిని శక్తిపుత్రులు లేదా శివపుత్రులు అంటాము. వీరు మరణించాక ఈ ప్రపంచమంతా గుర్తిస్తుంది. అంటే మన జీవితంలో చచ్చాక కూడా అందరి మనసులలో బ్రతికి ఉండేలా బ్రతకాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.